జిల్లాలోనే మొట్టమొదటి ఇంజనీరింగ్ కళాశాల అయిన మన జయప్రకాష్ నారాయణ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్కు ఈ మధ్యకాలంలో న్యాక్ అక్రెడిటేషన్ వచ్చిన తర్వాత U G C, University Grants Commission, New Delhi, Government of India వారు అటానమస్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం నుంచి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చేరబోయే విద్యార్థులందరికీ కూడా అటానమస్ ఫలాలు అందబోతున్నాయి. ఈ సంవత్సరం మనం బీటెక్లో ఆరు బ్రాంచులు, ఎంటెక్, ఎంబీఏ, ఎంసీఏ, కొత్తగా ఇంటర్మీడియట్లో అన్ని బ్రాంచులు C E C, H E C, M E C, M P C, BiPC అన్ని బ్రాంచులకు ప్రవేశం ఉండే విధంగా బీబీఏ, బీసీఏ కోర్సులను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. వీటన్నిటికీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ వారు ఇచ్చినటువంటి అటానమస్ స్టేటస్ వస్తుంది. అటానమస్ సిస్టంలో ఈ ఈ సంవత్సరం నుంచి కళాశాల ప్రస్థానం ప్రారంభం కాబోతుంది. దానికి గాను డాక్టర్ పన్నాల కృష్ణమూర్తి గారని సీనియర్ ప్రొఫెసరు, ఎలక్ట్రికల్ విభాగపు అధిపతిగా ఉండి ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో కళాశాలలో పనిచేశారు. ఈ అటానమస్ ఫలాలను పర్ఫెక్ట్గా విద్యార్థులకు చేర్చాలనే ఉద్దేశంతో వారిని ఈరోజు నియమించడం జరిగింది ఈ కళాశాలకు. ఇప్పటి నుంచి వీరు కళాశాల యొక్క డైరెక్టర్ యూజీసీ అఫైర్స్గా ఉంటూ ఈ సంవత్సరం నుంచి అటానమస్ సిస్టంలో ఈ కళాశాల యొక్క కొత్త ప్రస్థానాన్ని వారు వారి సమక్షంలో, వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తారు. వారిని ఈ రోజు నుంచి డైరెక్టర్ యూజీసీ అకాడమిక్స్గా అపాయింట్ చేయడం జరిగింది. అదేవిధంగా సందీప్ కుమార్ ఈ డైరెక్టర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్, యూజీసీ అటానమస్కు సంబంధించిన విధి విధానాలు కొత్తవి ఉంటాయి కాబట్టి వాటిని డైరెక్టర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్గా సందీప్ కుమార్ని అపాయింట్ చేయడం జరిగింది. ఈయన మన కాలేజీలోనే సివిల్ ఇంజనీరింగ్ చేసి యుఎస్కు వెళ్ళి అక్కడ రెండు సంవత్సరాలు ఎన్విరాన్మెంటల్ అండ్ సస్టైనబిలిటీ ఎనర్జీలో మాస్టర్స్ చేసిన తర్వాత మూడున్నర సంవత్సరాలు అక్కడ అమెరికాలో టాంపాలో మరియు మినసోటా పోలీస్ లాంటి ప్లేసెస్లో తాను మున్సిపల్ ఇంజనీర్గా జాబ్ చేసి మళ్ళీ ఇండియాకు రావడం జరిగింది. ఇతనికి ఇప్పుడు యూజీసీ అటానమస్కి సంబంధించిన ఎగ్జామినేషన్స్ డైరెక్టర్ ఆఫ్ ఎగ్జామ్స్గా అపాయింట్ చేయడం జరిగింది.
జయప్రకాష్ నారాయణ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో డైరెక్టర్ యూజీసీ అఫైర్స్గా అపాయింట్ అయిన తర్వాత అపాయింట్ చేసినందుకు ఫస్ట్ ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కాలేజీలో ఉన్నటువంటి అటానమస్ స్టేటస్ అతి తక్కువ కాలేజెస్లో, ఈ రూరల్ ఇంజనీరింగ్ కాలేజెస్లో ఇటువంటి అటానమస్ స్టేటస్ ఉంది. రూరల్ విద్యార్థులకు అటానమస్ ఫలాలు అందించడం అన్నది చాలా సంతోషంగా ఉంది. అటానమస్ అనగానే మరింత బాధ్యత పెరిగి సిలబస్ పిల్లలకి, ప్రస్తుతం ఉన్నటువంటి ఆ కంపెనీలకి కావలసినటువంటి విధంగా సిలబస్లో కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ జేఎన్టీయూ అనుబంధ గుర్తింపుతోటే ఈ పిల్లలకి మరింత మెరుగైనటువంటి విద్యని అందించడంలో ఈ అటానమస్ అన్నది చాలా దోహదపడుతుంది.
జయప్రకాష్ నారాయణ కాలేజీలో ఇటువంటి అటానమస్ ఫలాల్ని పిల్లలకు అందించడానికి గాను మేము చేస్తున్నటువంటి కృషిలో భాగంగా జేఎన్టీయూ రిటైర్డ్ వైస్ ఛాన్సలర్ అయినటువంటి తుల్ డాక్టర్ తులసిరామ్ దాస్ గారి గైడెన్స్లో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉన్న ఉన్నతమైనటువంటి విద్యా ప్రమాణాలని అందించడానికి కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. జేఎన్టీయూ నుంచి పన్నెండు మంది ప్రొఫెసర్స్ బృందం ఈ యొక్క అటానమస్ని అటానమస్లో ఈ యొక్క సిలబస్ రివిజన్ని పర్యవేక్షిస్తూ ఉంటారు. ఆ పర్యవేక్షణలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి కొత్త ఎగ్జామినేషన్ సిస్టమ్కి కావలసినటువంటి అవసరాలని, అదేవిధంగా సిలబస్లో ఎప్పటికప్పుడు కంపెనీలకి కావాల్సినటువంటి ఇండస్ట్రీస్తో చర్చించి వాళ్ళకి కావాల్సినటువంటి సిలబస్లో మార్పులు చేర్పులు చేస్తూ ఈ ఫలాల్ని ఖచ్చితంగా విద్యార్థులకి రానున్న సమయంలో అందించడానికి కావాల్సినటువంటి అన్ని మొత్తం కృషి చేస్తామని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు సందీప్. ఆహ్, నేను ఆల్రెడీ ఆహ్, ఇ- ఇక్కడ బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చేశాను. యూఎస్‌లో ఆహ్, మాస్టర్స్ చేశాను ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ అండ్ సస్టైనబిలిటీలో. అక్కడ యూఎస్‌లో మనకి ఇక్కడలాగా ఒక జేఎన్టీ ఉండి దానిలో సపరేట్ ఉండదు. అక్కడ complete autonomous or self sustained universities. ఇప్పుడు నెక్స్ట్ మన ఇండియాలో కూడా అట్లాగే self sustained universities and autonomous colleges ఎక్కువ పెరగాలని కోరుకుంటున్నాం. సో అందులో భాగంగా నేను ఇక్కడ జయప్రకాష్ నారాయణ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఎగ్జామినేషన్ బ్రాంచ్లో డైరెక్టర్గా జాయిన్ అవుతున్నాను. అండ్ ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే కంపెనీస్తో టైఅప్ అయ్యి వాళ్ళకి కావాల్సిన సిలబస్ ఏంటి, వాళ్ళు నెక్స్ట్ ఫ్యూచర్లో కిడ్స్కి వాళ్ళకి ఎట్ ఎటువంటి సిలబస్ కావాలి, దానివల్ల ఆ, మా కాలేజ్లో జాయిన్ అయ్యే స్టూడెంట్స్కి ఎలా ఆ, మంచిగా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుందో చెక్ చూసుకోవడానికి దానిలో నేను హెల్ప్ చేస్తాను. అంతే. Thank you.